కామారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జుక్కల్ నియోజకవర్గంలోని మహమ్మద్ నగర్ మరియు నిజాం సాగర్ మండలాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆకృత్యాలను, దౌర్జన్యాలను భరించి ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడకుండా ధైర్యంగా నిలబడి కష్టకాలంలో కాంగ్రెస్ జెండా మోసి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన కార్యకర్తలకు పాదాభివందనాలు తెలియజేశారు. తన మీద విశ్వాసంతో ఓట్లు వేసి గెలిపించిన జుక్కల్ ప్రజల రుణం తీర్చుకుంటానని అన్నారు. కార్యకర్తలు, ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలని, ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నదే తన కోరిక అని పేర్కొన్నారు. 15 సంవత్సరాలుగా జుక్కల్కి పట్టిన దరిద్రం వదిలిందని, ఇక అందరికీ మంచి రోజులు రాబోతున్నాయని జోస్యం చెప్పారు. పార్టీ గెలుపు కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఉంటుందని తేల్చి చెప్పారు. బ్రోకర్ గాళ్ళు, కమిషన్లు దండుకునే వాళ్ళు మాత్రమే అభద్రతా భావంలో ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యకర్తలందరూ చాలా సంతోషంగా ఉండాలని, అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Kailash Srinivas, Telangana agro industries chairman Kasula Balaraju, Jukkal నియోజకవర్గంలోని 8 మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కోసం ప్రాణాలు తెగించి పోరాడేటటువంటి కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పేసి మనం చేస్తున్నాం. మిత్రులారా, మహమ్మద్ నగర్ ప్రజలకు, కార్యకర్తలకు చెప్తున్నా, ప్రతి ఒక్క కార్యకర్త నాకు ప్రాణ సమానం, నాకు నా సొంత కుటుంబ సభ్యుడు అని చెప్పేసి మనం చేస్తున్నా. అయితే ఇంతకుముందు మనందరి ఒక మిత్రుడు మాకు కొంచెం అభద్రతా భావం వచ్చింది అని చెప్పేసి అంటున్నాడు. ఒక విషయం స్పష్టం చేస్తున్నా, జుక్కల్ నియోజకవర్గంలో ఏ కార్యకర్తకు అభద్రతా భావం లేదు మిత్రమా. ఓన్లీ బ్రోకర్ వాళ్లకు, చెంచాగాళ్లకు అభద్రతా భావం ఉంది. అర్థమవుతుందా? అభద్రతా భావం ఉంది కేవలం చెంచాగాళ్లకు, పైరవికారులకు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు అభద్రతా భావం లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నేనెవరో తెలుసు, వాళ్ళ నాయకులు ఎవరో తెలుసు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాడు, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తాడు. నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ లో ఉండి ఇప్పుడు బీజేపీలోకి జంప్ చేసినటువంటి బీబీ పటేల్ ఎసంటోడంటే సంసారం శాతగానికి ఎన్ని పెళ్లి చేసినా కూడా లాభం లేదు మిత్రులారా.
సంసారం చేసి శాతగానికి ఎన్ని పెళ్ళిళ్ళు చేసినా లాభం లేదు. మొన్న 2 సార్లు కల్పించినాం, మూడోసారి నిలబడుతున్నాడు. 2 సార్లు కల్పించినటువంటి నువ్వు ఎంపీగా ఈ నియోజకవర్గానికి ఏమేమి చేసినావు అని చెప్పేసి అడుగుతున్నా నేను. అరే నువ్వు రోడ్ల పంట పోయేటోళ్ళ కళ్ళు పనులకు పోయి కూర్చున్న వాళ్ళకు పోయి శాలువాలు కప్పుతున్నావు, ఏం చేసినావు అని చెప్పేసి శాలువాలు కప్పుతున్నావు, ఏం అభివృద్ధి చేసినావు అని చెప్పేసి నేను అడుగుతున్నా. శాలువాలు కప్పినంత మాత్రాన నీ జుక్కల్ నియోజకవర్గ ప్రజలు నీకు ఓటేస్తారనుకుని అనుకోవడం అది నీ యొక్క భ్రమ, నీ యొక్క మూర్ఖత్వం అని చెప్పేసి మనం చేస్తున్నా మిత్రులారా.